సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్. సీత మాత్రం మీరు తింటే నన్ను తినండి, నేను ఎన్నటికీ రావణుడికి లొంగేది లేదు అని ప్రశాంతంగా బదులు పలికింది. సీత ఎంతకీ దారికి రాకపోవడంతో రాక్షస స్త్రీలు శూలములను, గండ్రగొడ్డళ్లను, కత్తులను తీసుకొని సీత చుట్టూ నిలిచి ఆమెను బెదిరించారు. నీవు చిన్నదానివి, మెత్తగా మృదువుగా ఉన్నావు. నీవు రావణుడికి లొంగకపోతే ఈ క్షణమే నీ గుండెను, కాలేయమును, ప్లీహమును స్వాహా చేస్తాను అని ఒక రాక్షస అరిచింది. నీ ఎర్రని గులాబీల వంటి చెక్కిళ్లను నేను తినేస్తాను. నీ బలసిన తొడలను నేను లొట్టలు వేసుకుంటూ తింటాను. నేను నీ వేడి రక్తమును తాగుతాను అంటూ తక్కిన రాక్షసులు కేకలు పెట్టారు. అంతటా మరో రాక్షసి జోక్యం చేసుకుంటూ, కుమ్ములాటలంటే నాకు అసహ్యం. మనం ఈమెను ముక్కలు ముక్కలు చేసి సమానమైన ముద్దలుగా విభజించుకుందాం. మద్యం తెప్పించండి. ఈమె మాంసంతో మనం విందు చేసుకుని నికుంభిలాదేవి ఎదుట నాట్యం చేద్దాం అంది. సీత వారి వికృత వ్యాఖ్యతలను ఇక ఎంతమాత్రం భరించలేక ఒక్కసారిగా కన్నీళ్లు కార్చింది. భయంతో విపరీతంగా వణికిపోతూ ఓ రామా, ఓ లక్ష్మణ అంటూ బిగ్గరగా అరిచింది. నన్ను కాపాడడం కోసం రాముడు ఇటు రాడేమి? బహుశా నేను ఎక్కడ ఉన్నదే ఆయనకి తెలిసి ఉండదు. వియోగ భావోద్వేగంతో ఆయన ఇప్పటికే మరణించి ఇప్పుడు స్వర్గంలో నివసిస్తూ ఉండవచ్చు. బహుశా రావణుడే ఏదో క్షుద్రమైన మాయోపాయంతో ఎలాగో ఆయన చంపగలిగాడేమో. అయ్యో, రాముడు ఎప్పుడు వచ్చి ఈ రాక్షసులందరినీ నాశనం చేసి నన్ను తిరిగి అయోధ్యకు తీసుకువెళతాడో ఏమో. నేను మరణించగలిగితే ఎంత బాగుండునో. ఈ దుర్భర బాధ కంటే నిస్సందేహంగా మృత్యువే నయం అంటూ సీత విలపించింది. రాక్షస స్త్రీలంతా సీతను భయపెట్టాలని ప్రయత్నిస్తుండగా త్రిజట అనే వృద్ధ రాక్షస స్త్రీ అకస్మాత్తుగా గాఢనిద్ర నుండి మేల్కొంది. త్రిజట ఇతర రాక్షస స్త్రీలను సమీపించి ముందు చూపుతో ఇలా అంది: నిర్భాగ్యులారా, సీతను ఇలా హింసించడానికి మీరెలా సాహసిస్తున్నారు? మీరెన్నటికీ ఆమెను తినలేరు. ఎందుకనో ఇప్పుడు చెప్తాను వినండి. నాకిప్పుడే నమ్మశక్యంగాని స్పష్టమైన కల ఒకటిచ్చింది. అందులో సీతను రక్షించటానికి, రాక్షసులందరినీ మట్టుపెట్టడానికి రాముడు రావటం నేను చూశాను. ఆమె కలను వివరంగా చెప్పమని ఇతర రాక్షస స్త్రీలు వేడగా త్రిజట ఇలా చెప్పసాగింది. రాముడు లక్ష్మణుడు పూర్తిగా ధవళ వస్త్రాలు ధరించి ధవళ పుష్పహారాలను దాల్చి ఉండడం నేను చూశాను. వారు వెయ్యి తెల్లని గుర్రములను పూనిన దివ్య ధవళ రథంలో ఆకాశ మార్గమున వేగంగా ప్రయాణిస్తున్నారు. అంతలో దృశ్యం మారి ఒక బృహత్తరమైన నాలుగు దంతముల గజం మీద ధవళ వస్త్రములు ధరించిన రాముడు ఆసీనుడై ఉండడం చూశాను.
సీత కూడా ధవళాంబరధారణి అయి సాగరమధ్యంలో ఒక ధవళాచలంపై నిలిచి ఉంది. రాముడు సమీపానికి రాగానే సీత గజమును అధిరోహించి ప్రియతముడైన తన పతితో పునఃసమాగమం పొందింది. ఆ తర్వాత రామలక్ష్మణులు పుష్పకరథంలో ఆకాశమార్గాన ఉత్తర దిశకు పోవడం నేను గమనించాను. అంతటా నా కలలో రావణుడు ముండిత శిరస్కుడై తన దేహమునకు రక్తచందనం అలుముకొని ఉండడం చూశాను. అతడు గార్ధబములు లాగుతున్న రథంలో ప్రయాణిస్తూ తైలపానం చేస్తూ మతిభ్రమించిన వాని వలె నవ్వుతున్నాడు. ఆ రథం పోయి పోయి మలిన పదార్థాలు నిండి ఉండి దుర్వాసన వెదజల్లుతున్న ఒక అంధకార బంధురమైన నరకంలో పడి రావణుడు అదృశ్యం కావటం చూశాను. కుంభకర్ణుడు, రావణపుత్రులు కూడా అలాగే పోవటం చూశాను. కానీ విభీషణుడికి ఆ గతి పట్టలేదు. విభీషణుడు నాలుగు దంతముల ఏనుగును అధిరోహించి శ్వేతఛత్రపు ఆచ్ఛాదనలో ఉన్నాడు. అతని ముందు శంఖనాదములు, భేరీలు మ్రోగుతున్నాయి. చివరికి లంకానగరం యావత్తు కుప్పకూలి సముద్రంలోకి పడిపోవటం చూశాను. అతి త్వరలోనే రాముడు వచ్చి రాక్షసులను సంహరించిన మీదట సీతను స్వాధీనం చేసుకుంటాడని నేను నిర్ధారణకొచ్చాను. ఇక మీరు సీతను బాధలకు గురి చేయటం ఆపి ఆమెను క్షమాపణ వేడి తీరాలి. ఈలోగా ధన్వంతరిని సేవించడం కోసం పరిచారకులు ఉత్సాహపడినట్టు సీత యొక్క అనింద్య దేహంలో శుభశకునాలు ప్రత్యక్షమైనాయి. పద్మదళం వంటి ఆమె ఎడమ కన్ను అదరసాగింది. ఆమె ఎడమ భుజం కూడా నెమ్మదిగా కంపించింది. రాముడే వచ్చి తన ఎదుట నిలిచినట్లు సీత యొక్క సుందరమైన ఎడమ తొడ కూడా ప్రకంపించింది. ఇదంతా గమనించిన త్రిజట సీతకు త్వరలోనే ఏదో శుభవార్త అందనున్నదని ఈ శుభచిహ్నాలు బట్టి అర్థం చేసుకోగలను అని ప్రకటించింది. ఈ మాటలు విని సీత ఉప్పొంగిపోయి, నీవు వర్ణించిందంతా నిజంగా జరిగితే అప్పుడు నా భర్త యొక్క ఆగ్రహం నుండి తప్పకుండా నీకు పూర్తి రక్షణ ఏర్పాటు చేయిస్తాను అని అన్నది. అయితే తన చుట్టూ ఉన్న రాక్షస స్త్రీలను చూడగానే ఆమె తిరిగి తన నిరాశాపూరిత భావోద్వేగానికి లోనైంది. రాముడు వచ్చి నన్ను రక్షించేలోగా రావణుడు నన్ను చంపివేస్తేనో, ఈ దయనీయ పరిస్థితిలో వ్యధను భరించలేకున్నాను అనుకుంది. తన జీవితమును అంతం చేసుకోదలిచి సీత తన శిరోజములను బంధించున్న తాటిని విప్పి తన కంఠమునకు గట్టిగా బిగించి ముడివేసింది. దాని రెండవ కొనను ఒక అశోక వృక్ష శాఖకు కట్టివేయసాగింది. అయితే సరిగ్గా అదే సమయంలో సీతకు మరలా అనేక శుభ సంకేతాలు గోచరించడం చేత ఆమె వైఖరిలో ఆశాభావం ప్రకాశించింది.
అంతసేపు హనుమంతుడు నక్కి ఉండి సీత మాటలను, రాక్షస స్త్రీల మాటలను వింటూ ఉన్నాడు. పరిస్థితి గురించి తలపోయసాగాడు. సీత యొక్క ప్రజ్ఞ ఆమె దుఃఖాతిశయం కారణంగా ఆచ్ఛాదినమైనందున నేను వెళ్ళి ఆమెను అనునయించాలి. రాముని వద్దకు తిరిగి వెళ్ళేలోగా ఏదో ఒక విధంగా ఆమె భయములను నేను పాలద్రోలి ఆమెకు ఆశాభావన కలిగించాలి. నిజానికి నిస్పృహ వలన ఏ సమయంలో అయినా ఆమె జీవితం త్యజించడానికి నిర్ణయించుకోవచ్చు. అయినప్పటికీ ఈ రాక్షస స్త్రీల నడుమ ఆమెతో నేను సంభాషించడం ఎలా? అయినా సరే ఏదో ఒక విధంగా నేను ఆ పని చెయ్యాల్సిందే. సీత నుండి ఏదైనా సందేశం తెచ్చావా అని రాముడు అడగడం తథ్యం. అలాంటిది ఏమీ లేదని నేను బదిలిస్తే తన క్రోధంతో నన్ను కాల్చి భస్మం చేయాలని నిర్ణయించవచ్చు. అందువల్ల సీతను రాముడిని ఇద్దరిని కూడా పరస్పర సమాచారంతో సాంత్వనపరచవలసిన అవసరం ఉంది. కావలివారు అశ్రద్ధగా ఉన్న అదను చూసి నేను వెళ్ళి సీతను కలుసుకుంటాను. నేను ఆమెతో సంస్కృత భాషలో మాట్లాడితే ఆమెకు నా మాటల మీద గురి ఏర్పడటం తథ్యం. కానీ నేనొక బ్రాహ్మణుని వలె మాట్లాడితే నన్ను భిక్షుక వేషంలో ఉన్న రావణునిగా ఆమె భావించవచ్చు. నేను అయోధ్య మాండలికంలో ఆమెను సంబోధిస్తే ఆమె బహుశా నన్ను విశ్వసించవచ్చు. అయితే ఒక్క వానరం మనిషి వలె ప్రసంగించడం విని ఆమెకు నేను రావణుడినే తోచవచ్చు. రావణుడు తాను కోరిన ఏ రూపాన్నైనా ధరించగలవాడు కావటంతో ఇది చాలా జటిలంగానే ఉంది. ఆమె కేకలు పెట్టిందంటే ఆ కేకలు కావలి వాళ్ళని అప్రమత్తం చేస్తాయి కనుక నేను చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. కావలి వాళ్ళు నన్ను చూశారంటే నా మహాకాయం కారణంగా వారు కూడా భీతి చెందుతారు. అందువలన వారు రావణుని సైనికులను సహాయానికి పిలుస్తారు. అంతట వారు నన్ను బంధితుడిని చేయవచ్చు. ఒకవేళ నేను రాక్షసులందరినీ జయించగలిగినప్పటికీ బహుశా దానితో బాగా అలిసిపోయి ప్రధాన భూభాగానికి తిరిగి లంఘించలేకపోవచ్చు. ఎంత పరిపూర్ణంగా యోచన చేసిన పథకములైనా మందబుద్ధి అయిన దూత నిష్ఫలం చేయగలడు కనుక సీతను ఎలా సమీపిస్తే మంచిదో నేను చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. తన డోలాయమాన స్థితిని గురించి ఎంతో వివరంగా ఆలోచించిన మీదట సీత విశ్వాసాన్ని చూరగొనడం కోసం నేను ముందుగా రాముని స్తుతిగానం చేస్తాను. ఆ పైన రాముని సందేశమును ఆమెకు అందచేస్తాను అని హనుమంతుడు దృఢంగా నిశ్చయించుకున్నాడు. ఆ మహా అశోక వృక్షపు శాఖల్లో నుండి హనుమంతుడు ఇలా గానం చేయసాగాడు. ఇక్ష్వాకు కుల సంజాతుడు, ధర్మాత్ముడు, మహావీరుడు దశరథుడైన ఒక మహారాజు అయోధ్యను పాలించుచూ ఉండెను. అతడు పొందెను నలుగురు పుత్రులను. వారిలో శ్రీ మహావిష్ణువు అవతారమై అనంత మహిమోపేతుడైన రాముడి కంటే మక్కువ ఆ రాజుకు.
కైకేయి ఇచ్చిన వరములతో రాముని కానల్ల పంపదలిచెను. రాముడు మాటను నిలబెట్టుకున్నటకై సీత లక్ష్మణునితో రాముడెయ్యెను. ఋషులను భయపెట్టుచున్న రాక్షసులను వధించెను రాముడు. హరణీయమైన మారీచుని సాయంతో సీతను అపహరించెను రావణుడు. అంతట సీతకై అన్వేషించుచు రాముడు సుగ్రీవునితో మైత్రి నరిపెను. దక్షిణమున సీతను గాలించుటకే నన్ను హనుమంతుడు అతడు పంపెను. కొండలు కోనలు ఎన్నో దాటి విశాల సాగరమును లంఘించి తిని ఎట్టకేలకు నీ జాడను కనిపెట్టి విజయం ఎప్పుడు సాధించి తిని. తన ప్రియతమ సతివగు నిన్ను రక్షించుటకే రాముడు వచ్చును. నీ పతి ప్రాణములు నిలుపుటకై నాకొక సందేశం ఇప్పుడు ఇయ్యవా? హనుమంతుడు మౌనం దాల్చగానే ఆ మాటలన్నది ఎవరో చూద్దామని సీత చెట్టుపైకి చూడసాగింది. హనుమంతుడిని చూడగానే సీత తాను కలలు కంటున్నాననుకుంది. స్వప్నంలో వానరాన్ని చూడడం అమంగళకరం అని తనలో తానే కొడుక్కుంది. మనోవ్యధ అతిశయించగా సీత వెక్కి వెక్కి ఏడ్చి అంతటా అకస్మాత్తుగా స్పృహ కోల్పోయింది. తిరిగి స్పృహలోకి వచ్చిన మీదట ఆమె ఇలా అనుకుంది: ఆ దుస్వప్నంలో వానరమును చూసిన మీదట నేను రామలక్ష్మణుల క్షేమం కోసం ప్రార్థించాలి. కానీ అసలు నేనెలా స్వప్నించగలిగాను? రాముని నుండి వియోగం పొంది వేదనతో ఒక్క క్షణమైనా నిద్రించలేకున్నాను కదా. అది భ్రమయే తప్ప స్వప్నమై ఉండదు. నేను ఎటు చూసినా రాముడు మాత్రమే కనిపిస్తాడు. నా వీణులు రాముని స్వరమును మాత్రమే వింటాయి. నేను రాముడిని గురించి తప్ప మరొకటి ఆలోచించలేను. అందువలన నేను వానరమును చూడడం అనేది వాస్తవమై ఉండదు. ఆ వానరం ఒక భ్రమ అని విశ్వసించలేకుండా ఉన్నాను. ఎందుకంటే అది చాలా వాస్తవంగా కనిపించింది. ఓ బ్రహ్మ, ఇంద్ర, సూర్య, వాయుదేవులారా, దయచేసి ఆ వానరం వాస్తవంగా ఉండేలా చెయ్యండి. రాముని గురించి అతడు చెప్పిన మాటలు నాకు శుభమును చేకూర్చేలాగా చెయ్యండి. చెట్టులో తాను దాగి ఉన్న చోటు నుండి హనుమంతుడు కిందికి దిగివచ్చాడు. సీత ఎదుట ముకుళిత హస్తములతో నిలిచి, అమ్మా, నీవెవరువు? ఎవరో దేవత వల్లే కనిపిస్తున్నావు. నీవు రాముని సహధర్మచారిణివే అయి ఉంటావని తలుస్తాను. రాముని పేరు వినడంతోనే సీత మహదానందం చెంది హనుమంతుని ప్రశ్నలకు సమాధానంగా దాదాపుగా తన జీవిత వృత్తాంతం అంతటినీ అతనికి వర్ణించి చెప్పింది. చివరిగా, నేను జీవించడానికి రావణుడు రెండు మాసముల వ్యవధి మాత్రమే ఇచ్చాడు. ఆలోగా రాముడు ఇక్కడికి రాకుంటే నా ప్రాణములు త్యజిస్తాను అని వివరించింది. ఆమె నమ్మకమును చూరుకున్న హనుమంతుడు, నేను రాముడు పంపగా వచ్చిన దూతను, ఆయన క్షేమంగానే ఉన్నాడు. నీ జాడ కనిపెట్టడానికి రాముడు నన్ను ఇక్కడికి పంపించాడు.
నీ యోగక్షేమల గురించి ఆయన కుతూహలంతో తెలుసుకుని కోరుతున్నాడు అని చెప్పాడు. సీత ఎంతగానో ఆనందించింది. అమితమైన సంతోషంతో వారు పరస్పరం సంభాషించుకుంటూనే ఉన్నారు. అలా వారు ఆ సంభాషణలో నిమగ్నులై ఉండగా హనుమంతుడు క్రమంగా సీతకు మరింత దగ్గరవుతూ వస్తున్నాడు. దీనిని గమనించిన సీతలో ఆకస్మికంగా అతడు నిజానికి వానరూపంలో ఉన్న రావణుడేమో అన్న ఆలోచన కలిగింది. అందువలన అయ్యో, నీ మాయకు లోబడి నీతో సంభాషణకు దిగటం ఎంత జుగుప్సాకరంగా ఉంది అంటూ అరిచింది. అంతటా సీత నేల మీద కూరిగింది. దుఃఖంతో అలసిపోయిన ఆమె ఇలా మారువేషంతో నా దగ్గరికి వచ్చిన నీవెంత నీచుడువు అంటూ హనుమంతుడిని నిందించింది. కానీ మరుక్షణం ఈ వానరంను చూస్తే నా హృదయంలో నిశ్చయంగా ఆనందం కలుగుతోంది. బహుశా నా అనుమానాలు అవాస్తవమై ఉండవచ్చు. బహుశా అతడు నిజంగానే రాముడి నుండి వచ్చిన దూతయే ఉండొచ్చు అని భావించింది. అలా స్థిమితపడిన సీత తిరిగి హనుమంతుని పట్ల మరింత అనుకూల ధోరణి కనబరుస్తూ, దయచేసి నాకు రాముడి గురించి మరింతగా చెప్పు. ఆయన గురించి నువ్వు చేసిన వర్ణనలు నా వీణులకు హృదయమునకు అత్యంత సంతోషదాయకంగా ఉన్నాయి అంది. నిజానికి సీత రాముని వియోగం వలన తీవ్రమైన విరహోత్కంఠతలో నిమగ్నురాలై ఉంది. అందువలన ఆమె పలుకులు అలౌకిక ఉన్మాదం యొక్క వ్యక్తీకరణలు. మతిభ్రమించిన స్త్రీ వలె ఆమె మళ్ళీ ఇలా ఊహించసాగింది. ఈ వానరం ఒక భూతమయ్యుండొచ్చు. బహుశా నా ఆవేదన కారణంగా నా మనసు సంతులనం తప్పి ఇతన్ని చూస్తున్నట్లు నేను ఊరికే ఊహిస్తున్నానేమో. లేదు, ఇలా కూడా నేను ఆలోచించనే కూడదు. నా కల్లోలిత మనస్సు నడిపించినట్టుగా నేనెందుకు పోవాలి? ఇతని మాటలను బట్టి చూస్తే ఈ వానరుడు రాముని సేవలోనే ఇక్కడికి వచ్చినట్టు కనిపిస్తోంది. అయితే వట్టి వానరమాత్రుడు సముద్రమును లంఘించి లంకకు వచ్చాడని నేనెలా నమ్మేది? ఈ మారువేషంలో వచ్చినవాడు రావణుడే అయి ఉంటాడు. సీత సందేహంలో హనుమంతుడు అర్థం చేసుకోగలిగాడు. ఆమె భయములను పోగొట్టడానికి రాముణ్ణి కీర్తించడం కొనసాగిస్తూ పలు విధములుగా ఆమెకి ధైర్యం కలగజేయ యత్నించాడు. అంతటా హనుమంతుని పరీక్షించదలిచి, దయచేసి నీవు రాముడిని ఎలా కలుసుకున్నావో ఆ వృత్తాంతము నాకు తెలియజేయి. అంతేకాక రాముని యొక్క మరియు అతని అనుజుడైన లక్ష్మణ్ యొక్క దేహ లక్ష్మణులు నాకు పూర్తిగా వివరించు అని సీత అడిగింది. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్, జై జై హనుమాన్.